పూజింపదగిన శ్రేష్టమైన గొప్ప
Hello guys, welcome back to my YouTube channel Kolkata Pilla. So మేము వచ్చేసి వైజాగ్లో ఉన్నాం అనమాట, హెచ్పిసిఎల్ వాటర్ పార్క్లో. ఈరోజు మా చెల్లి ప్రథానం జరుగుతుంది. సో ఈవినింగ్ పెట్టారు, ఎందుకంటే నిన్నే హల్దీ ఫంక్షన్ అనేది జరిగింది కాబట్టి. సో వ్యూ అయితే ఇలా ఉంది చూడు.
సో నేను మా హస్బెండ్ మా అక్క అయితే బయట అందరినీ రిసీవ్ చేసుకుంటున్నాను అనమాట. యూఎస్ నుంచి అక్క వాళ్ళు కూడా వచ్చారు. ఆఫ్టర్ ఏజెస్ కలిసాము అందరం. సో చాలా బాగా అనిపించింది. సో ఇక్కడైతే బొంద అయితే వేస్తున్నాను అనమాట. యాక్చువల్ ఫోటోగ్రాఫర్ ఏమైందంటే వీడియోస్ క్యాప్చర్ చేయలేదు, ఓన్లీ ఫొటోస్ అనమాట. సో నేను త్వర త్వరగా చిన్న చిన్న బిట్స్ కూడా క్యాప్చర్ చేస్తున్నాను. అవన్నీ స్వీట్స్ ఫ్రూట్స్ అవన్నీ వచ్చేసి ప్రథానం రోజు అబ్బాయి తరపున వాళ్ళు అమ్మాయిలకి ఇస్తారనమాట, అమ్మాయి తరపున వాళ్ళకి. సో ఇక్కడైతే బొందులు అయితే వేసుకుంటున్నాము అందరూ. నేనైతే ఫస్ట్ టైం కదా, నాకు తెలీదు, అలా చూస్తున్నా అనమాట. సో సో ఆ బొందు అనేది అందరూ వేసుకోవాలి. సో ఆ థ్రెడ్ వేసుకుని ఉంచుకోవాలన్నమాట. Fourth day or fifth day పెళ్ళి అయిపోయిన తర్వాత చెట్టుకి కడతారు పెద్దవాళ్ళు. సో ఎందుకో నాకు తెలియదు. సో ఆ చెట్టుకి ఎందుకు కడతారు అనేది నాకు తెలియదు అనమాట. సో ఎవరికైనా తెలిస్తే let me know in the comment section. ఇక్కడ ఫోటోగ్రాఫర్ వచ్చేసి స్టిల్స్ అయితే చెప్తున్నారు అనమాట. సో చెల్లి ఆల్రెడీ ముందు ఒక శారీ అయితే కట్టుకుంది అనమాట, బ్లూ అండ్ గ్రీన్. సో అవి నేను ఫొటోస్ లాస్ట్ లో యాడ్ చేస్తాను పక్కన. కానీ ఆ శారీ వచ్చేసి మమ్మీ డాడీ వాళ్ళు తీశారు. అండ్ ఈ శారీ వచ్చేసి అబ్బాయి తరపున వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళు అయితే పెట్టారనమాట. సో మా సైడ్ ప్రథానం ఎలా అంటే ఫస్ట్ మేము పెట్టిన శారీతో కూర్చుంటుంది. సో కూర్చున్న తర్వాత ప్రధానంకి సంబంధించిన ఫ్రూట్స్ స్వీట్స్ అవన్నీ పెట్టి సో ఒక్కొక్కరికి మా ఫ్యామిలీ లైక్ మా రిలేటివ్స్ అంటే అమ్మాయి తరపున వాళ్ళకి ఇస్తారు, అబ్బాయి తరపున వాళ్ళు.
దేవుడు ఈ బిడ్డను దేవయానకు తల్లి అగునట్లుగా
సో ఒక్కొక్కటి తీసుకున్న తర్వాత శారీ కూడా పెడతారనమాట. సో ఆ శారీ పెట్టిన తర్వాత ఆ శారీ వెళ్ళి మార్చుకుని రావాలి.
ఆశీర్వదించు.
సో అప్పుడు మళ్ళీ వేరే స్టార్ట్ అవుతుంది అనమాట.
చేసినటువంటి ప్రమాణంలో యవ్వనంలో జీవితాంతం వరకు ప్రయాణమును కొనసాగించున్నట్లు పరిశుద్ధాత్మ దేవుడు నడిపించునుగాక.
ప్రేయర్స్ బ్లెస్సింగ్స్ అవన్నీ అప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి. మా సైడ్ ఇలా ఉంటుంది ప్రథానం అనేది.
పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, మీ ఘనమైన ఉన్నతమైన పూజింపదగిన శ్రేష్టమైన గొప్ప నామమునకు వందనములు, స్తోత్రములు. ఈ మంచి సమయం మీరు మాకు ఇచ్చారు. ఎంతో ప్రార్థించాం, మా ప్రార్థన మీరు.
సో ఇక్కడ వచ్చేసి మా మరిది గారు వాళ్ళ అక్క అనమాట. మీరు ఆల్రెడీ ఎంగేజ్మెంట్ వీడియోలో చూసే ఉంటారు. సో నేను ఆల్రెడీ ముందు చెప్పా కదా యూఎస్ నుంచి వచ్చారు అక్క వాళ్ళు అని చెప్పేసి ఇలా అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మా అక్క అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి వదిన, అన్నయ్య అండ్ వాళ్ళ పిల్లలు. మీరు ఎంగేజ్మెంట్ వీడియో చూసే ఉంటారు వదిన్ని, అన్నీ రాలేదు అప్పుడు ఎంగేజ్మెంట్కి. అండ్ ఇక్కడ వచ్చేసి మా పెద్దనాన్న మా పెద్దమ్మ అనమాట.
ఒకసారి
సో ఇది వచ్చేసి అంకుల్ అండ్ మా అక్క వాళ్ళ పాప. సో అంకుల్ మా వదిన వాళ్ళ ఫాదర్ అనమాట. మీరు ఎంగేజ్మెంట్ లో చూసే ఉంటారు వాళ్ళది కోంబో అనేది, మా అక్క వాళ్ళ పాపను ఎత్తుకున్నారు కదా. అండ్ వచ్చేసి మా బావ మా అక్క అనమాట. సో వాళ్ళ పిల్లలు పెళ్ళికి అయితే వచ్చారు, ఇప్పుడు ప్రధానంగా అయితే రాలేదన్నమాట.
అయ్యారు
అండ్ ఇక్కడ వచ్చేసి మా అత్త మా మావయ్య అనమాట, మా డాడీ వాళ్ళ అక్క చిన్న అక్క అనమాట. సో వీళ్ళని కూడా మీరు ఎంగేజ్మెంట్ వీడియోలో చూసే ఉంటారు చాలా మందిని. అండ్ ఇక్కడ వచ్చేసి మా పెద్దమ్మ మా పెద్దనాన్న అనమాట. మా అక్క పెళ్ళికి అయితే వచ్చింది అనమాట. ఆ రోజే ఎక్కినట్టుంది ట్రైన్. సో ఆ రోజు మార్నింగ్ వచ్చేసింది అనమాట అక్క. సో నేను పెళ్లి వీడియోలో నేను చెప్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి యుఎస్ నుంచి వచ్చారని చెప్పా కదా అక్క అన్నయ్య వాళ్ళు. సో అక్క అన్న అక్క అన్నయ్య వాళ్ళు అనమాట. వాళ్ళ పిల్లలు రాలేదు, సో పెళ్ళికి అయితే వచ్చారు అందరూ. సో అదే రోజు మా బావ హౌస్ వార్మింగ్ కూడా ఉండడంతో ఇంకా అందరూ పిల్లలు అందరూ చాలా టైర్డ్ అయితే అయిపోయారు అనమాట. అందుకు రాలేకపోయారు ప్రధాన రోజు. అండ్ ఇక్కడ వచ్చేసి మా అక్క అండ్ అన్నయ్య అనమాట. అక్క వాళ్ళు కూడా యుఎస్ నుంచి వచ్చారు, డాక్టర్స్ అనమాట వీళ్ళిద్దరు కూడా.
మీరిద్దరు తీసుకున్నారా మమ్మ?
లేదు లేదు తీసుకుంటా, తర్వాత తీసుకుంటా. కష్టం.
ఒకసారి పక్కన ఉండండి, ఫోటో.
సో ఆంటీ వచ్చేసి చెల్లి వాళ్ళ హస్బెండ్, వాళ్ళ బావగారు, వాళ్ళ మదర్ అనమాట.
ఓకే ఓకే వాళ్ళ సారాళ్ళ అత్తగారు మామగారు.
అండ్ ఇక్కడ వచ్చేసి మమ్మీ డాడీ.
అలా పోతున్నావేమో
ఇక్కడ వచ్చేసి చెల్లి వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళ మావయ్య గారు అయితే వచ్చారనమాట.
మళ్ళీ పర్లేదు, ఫోటో తీస్తాం కదా.
సరే మొబైల్ తీసుకోండి. మొబైల్ మొబైల్
చేతితో పట్టుకోండి, అది జేబులో పెట్టుకోండి.
వేసి యాక్షన్ వేసి చేయించండి. ఎలా చూడండి, దగ్గరండి మ్యామ్, చేయించండి, యాక్షన్ చేయించండి, చేయించండి. ఎలా దగ్గర రెడీ మ్యామ్? సార్ ఇక్కడ మ్యామ్, ఇక్కడ. ఓకే
ఓకే వేసారు.
సో అక్క బావ, సో వీళ్ళు కూడా యూఎస్ నుంచి వచ్చారు. నేను ఆల్రెడీ ముందు చెప్పాను కదా వీడియోలో.
రెడీ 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 చూడండి.
అండ్ ఇక్కడ వచ్చేసి నేను మా హస్బెండ్.
ఓకే,
అండ్ ఇక్కడ మా పెద్దమ్మ.
చేయించండి, వేసాను నచ్చింది వేసాను. ఓకే, ఇప్పుడు చూడండి. Yeah, nice. Yeah, ready ma'am?
And ఇక్కడ వచ్చేసి మా పెద్దమ్మలు అనమాట అండ్ మా మమ్మీ.
ఎందుకన్నా సైజ్ గురించి.
Okay madam చూడండి, మేడం చూడండి, ఇక్కడ చూడండి మేడం, స్మైల్.
అండ్ ఇక్కడ వచ్చేసి మా అక్క అండ్ వాళ్ళ పాప చిట్టి అనమాట. వీళ్ళని మీరు ఎంగేజ్మెంట్లో చూసే ఉంటారు నేను పెట్టిన వీడియోస్లో. అండ్ ఇక్కడ వచ్చేసి ముగ్గురు మా అక్కలే అనమాట, మా పెద్దనాన్న వాళ్ళ అమ్మాయిలు.
ఇదిగో చిట్టి, చిట్టి ఇదిగో.
సో ఇంకా ప్రధానం ఫంక్షన్ అదంతా అయిపోయిన తర్వాత ఇంకా డిన్నర్ చేసి ఆ రోజు ప్రధానం అయితే ఎండ్ చేస్తాం. ఫుడ్ అయితే చాలా బాగుందన్నమాట. సో మీకు ఈ వీడియో నచ్చితే please do like, share, subscribe. So marriage video త్వరలోనే అప్లోడ్ చేస్తాను. So stay tune. Thanks.